ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. సో ఆ దేవుని ఆ శివయ్య దయ వల్ల అమ్మ వాళ్ళు ఇల్లు కట్టుకో కొత్త ఇల్లు కట్టుకున్నారు. అలాగే ఇల్లు కట్టుకున్న తర్వాత నాన్న అయితే శివమాల అయితే వేసుకున్నారు. వేసుకున్న తర్వాత ఇంక ఇంట్లో స్వాములకి భిక్ష పెడదాము అనుకున్నారు. భోజనం అంటే భోజనం భిక్షనే అంటాము, నాకు తెలిసి స్వాములకు పెట్టేదాన్ని భిక్షనే అంటారు. సో అలా అయితే మొత్తానికైతే నాన్న అనుకున్నారు, అలాగా ఇంట్లో ఇల్లు ఇంట్లోకి చేరిన తర్వాత ఇలా చేద్దాము, మంచి ఒక మంచి శుభకార్యం అన్నట్టు అనుకున్నారు. సో అలాగే జరిగింది. పూజ శివయ్యని అయితే ఇంట్లో పెట్టుకున్నాము, ఆ శివపార్వతుల్ని. మనకు జన్మనిచ్చేది మన తల్లిదండ్రులు అయితే మన సృష్టి సృష్టికారకులు తల్లిదండ్రులు శివయ్య శివయ్య పార్వతి అని అయితే నేనైతే నమ్ముతాను. నేను ఆ విషయాన్ని మాత్రం బిలీవ్ చేస్తానన్నమాట. ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి మేము మోస్ట్ ఆఫ్ the ఎక్కువ టైమ్స్ వెళ్ళింది శ్రీశైలం వెళ్ళాము. ఎందుకంటే నాన్న ఎక్కువ శివ పూజ చేస్తారు కాబట్టి. సో వేరే ఇంకెక్కడికి తీసుకెళ్ళలేదు మమ్మల్ని. నాన్న ఎక్కువ మాలేసుకున్నప్పుడల్లా కూడా మేము శ్రీశైలమే వెళ్ళడం జరిగింది. సో అలాగే మాకు కూడా ఆ దేవుడి అలా శివ శివారాధనే మాకు అలవాటు అయిపోయింది. సో ఇంకా అలా అనమాట. సో ఆ దేవుడి పూజ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. స్వాములకి పూజ చాలా బాగా జరిగింది. వచ్చిన స్వాములందరికీ భోజనాలు కూడా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసామన్నమాట. మనం చేసేది మనకి ఏదన్నా ఒక టైం రావాలి అంటారు కదా, అది మనకి రావడానికి కొద్దిగా టైం పట్టిద్ది అంతే. ఎప్పుడు అందరి టైం ఒకేలాగా ఉండదు. సో టైం బాగలేదని ఎప్పుడు ఎవరిని అనకూడదు. ఎప్పుడు ఎవరు ఎలాగా ఆకాశాన్ని అందుకుంటామనేది ఎవరికి తెలియదు. సో ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఎందుకో నాకు చెప్పాలనిపించింది, అందుకైతే చెప్తున్నాను అనమాట. సో నాన్న దీనికోసం చాలా కష్టపడ్డారు ఇంటి కోసం. సో ఎట్టకేలకు కనుక ఆయన కల అయితే నెరవేరడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో నాన్న అంటే ఎప్పటికైనా నాన్నే. నాన్న ఏదైనా అనుకుంటే చేస్తాడు. సో మా నాన్న అనుకోవడమే ఎక్కువ అనమాట. సో ఏదైనా మనసులో గట్టిగా పడితే చేస్తాడు, లేదంటే ఏం లేదు. కాకపోతే అనుకోవడానికే ఇన్నేళ్ళు పట్టింది అదనమాట. సో పెద్దవాళ్ళు వాళ్ళు ఎన్నో ఆలోచనలతో ఉంటారు. సో ఎట్టకేలకు ఆ దేవుడి దయ వల్లే మా మేమిద్దరం ఆడపిల్లలైనా మా ఇద్దరికి పెళ్ళి చేశారు. సో ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల ఇప్పుడు మా లైఫ్ కూడా చాలా బాగుండింది చెప్పాలంటే. సో అది నాన్న నాన్న గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే పెద్దవాళ్ళ డెసిషన్స్ ఎప్పుడు కూడా కరెక్ట్గానే ఉంటాయని నాకు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ తర్వాతే అర్థమైంది. ఎప్పుడైనా మనం ఏంటంటే ఆవేశంలో ఇది ఇలా కాదు అనుకుంటాము, తర్వాత వాళ్ళు చెప్పింది రైట్ అని మనకు అప్పుడు అర్థం కాదు. తర్వాత ఒక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అని ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్పలేను కానీ కొద్ది రో కొద్ది రోజులు అయిన తర్వాత మనం ఫేస్ చేసిన తర్వాత మనకు తెలుస్తుంది. సో అదనమాట విషయము.
అలాగా అయితే జరిగిందనమాట ఇంట్లో పూజ. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత స్వాములందరికీ అయితే మాత్రం భోజనం అయితే పెట్టడం జరిగింది. ఇంట్లో అదే భిక్ష అయితే పెట్టడం జరిగింది. స్వాములందరూ కూడా భోజనం చేశారు. సో నాకైతే నాన్న కల నెరవేరినందుకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చిన్నప్పటి నుంచి మేము ఫేస్ చేసిన వాటిల్లో నాన్న తనకున్న దాంట్లో మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకున్నాడు. మేమిద్దరం ఆడపిల్లలం అయినా కూడా ఉన్నదే పెట్టారు, లేనిది ఎక్కడి నుంచి ఎవరు తాలేరు కదా. సో ఏ ఏ పిల్లలైనా కూడా పేరెంట్స్ నుంచి ఏది ఎక్స్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదని అయితే నేనైతే అంటాను. ఎందుకంటే తండ్రి జన్మనివ్వడమే గొప్ప అనేది, తండ్రి అనేది జన్మనివ్వడమే గొప్ప, అంతకు మించి ఇంకేది లేదండి. ఇంకేది ఎక్స్పెక్ట్ చేయకూడదు. మనకి వాళ్ళ ఇంటి పేరు ఇచ్చి వాళ్ళ గోత్రనామాలు ఇచ్చిన దానికంటే ఇంకెవరు ఇస్తారు చెప్పండి? తండ్రి తప్పితే ఎవరు ఇవ్వలేరు. అందువల్లే అందరికంటే నాన్నే గొప్ప. నాకైతే నేనైతే అదే చెప్తాను. సో అన్ మీకు అనిపించవచ్చు అంటే అందరు ఇలాగే చేస్తారు కదా అని. సో ఒక్కొక్కరు చెప్పుకుంటారు, ఒక్కొక్కరు చెప్పుకోరు. సో నాకు సరైన ప్లాట్ఫామ్ దొరికింది కాబట్టి నేనైతే ఆ విషయం అయితే చెప్పాలనుకున్నాను. చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని స్ట్రగుల్స్ ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ఉండుంటారు. ఫేస్ చేసిన తర్వాత వచ్చే సక్సెసే నిజమైన సక్సెస్ అని అయితే అను అనుకోవాలి. సో అలా అయితే జరిగింది. ఆ దేవుడి దయ వల్ల అయితే అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఖచ్చితంగా ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు.